అండి, మ్యాక్సిమం స్నాక్స్ ఇంట్లోనే చేస్తుంటాము. కారపూస, జంతికలు, తీపి బూందీ, కారబూందీ వేసాము. ఈ రోజు అయితే కారపూస చూపిస్తున్నాను. చాలా perfect వస్తాయండి, కొలతలతో చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఎలానో చూద్దాం. 2 గ్లాసుల వరకు శనగపిండి యాడ్ చేసుకోవాలి. అయినా సరే జల్లించుకుంటే బాగుంటుందండి. డస్ట్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా జల్లించుకోవాలి. ఇలా సరే ఎలా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి హాఫ్ గ్లాస్ వరకు వరిపిండి యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా జల్లించుకుందాం. స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం వేడి చేసి వెన్నపూస అన్న ఆయిల్ అన్న వేసుకోవచ్చండి. నేనైతే వెన్నపూస వేసి కలుపుతున్నాను. కాలుతుందండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. లేదంటే ఒక స్పూన్తో అయినా ఫస్ట్ మిక్స్ చేసేసిన తర్వాత చేత్తో కలుపుకోవచ్చు. జంతికలకి కలిపిన చెయ్యనండి, తర్వాత ఇది కలుపుతున్నాను. చూసారు కదా, ఇలా రావాలి ఆయిల్ వేసి కలుపుకున్నాక, లేదంటే వెన్నపూస వేసి కలుపుకున్నాక. వచ్చాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి అంతా కూడా ఒకసారి ఎక్కువ వాటర్ వేసేయకూడదు, కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే బాగుంటుంది. మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాదు, మిడిల్గా కలుపుకోవాలి. చూస్తున్నాను కదండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక ప్యాకెట్ ఫుల్ ఆయిల్ అంతా వేసేస్తున్నానండి. కారపూస వేయాలి, అలానే జంతికలు కూడా వేయాలి. జంతికలకి ఇంకా కొంచెం ఎక్కువ పిండే కలిపాను, సరిపోతుంది రెండింటికి. మరిగిందో లేదో చిన్నది వేసి చూస్తున్నానండి, ఇంకా కొంచెం మరగాలి. వేయగానే పైకి తేలితే బాగా మరిగినట్టండి. ఆయిల్ బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోవద్దు, బాగా సిమ్లోనే పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. బాగా గట్టిగా కలిపేసుకుంటే ప్రెస్ చేయలేమండి, కొంచెం మీడియంలో కలుపుకుంటే చక్కగా వేసిన వెంటనే వచ్చేస్తాయి. ఇలా చిన్న చిట్కా చెప్తానండి, ఇలా వేయగానే నూనె బాగా పైకి వచ్చేస్తుంది కదా, ఒకసారి మూకిడి పైకి కూడా వచ్చేస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే చిన్న చింతపండు వేసుకుంటే రాదండి. చూసారు కదా, చింతపండు వేసాను నేను. ఒకసారి ట్రై చేయండి. శనగపిండి కదా, వెంటనే కలర్ మారిపోతుంది. దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. నూనె కూడా అసలు లాగలేదండి, చాలా టేస్టీగా వచ్చాయి. టైం లేకపోతే ఎక్కువ ఎక్కువ పిండి కలిపి వేసేసుకోవడం కంటే కొంచెం కొంచెం కలిపి ఒక 2-3 డేస్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద పెట్టచ్చు కూడా. అన్నీ ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం కలిపానండి. ఇవి వేసిన తర్వాతే కుకింగ్ స్టార్ట్ చేద్దామని ఫస్ట్ ఇవి కారపూస స్టార్ట్ చేశానండి. ఇవైతే చాలా టేస్టీగా వచ్చాయి. గవ్వలు ఒకసారి, హోమ్ మేడ్ బిస్కెట్స్ ఒకసారి అలా చేస్తూ ఉంటానండి. ఇప్పుడు రెసిపీలోకి వచ్చేస్తే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలా వేయించుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇష్టమైతే అలా ఉంచేసుకోవచ్చండి, లేదంటే ఆ మొత్తం అంతా లైట్గా ప్రెస్ చేసేసి ఇలా స్టీల్ బాక్స్లోకి వేసుకోవచ్చు. నేను స్టీల్ బాక్స్లోకి ప్రెస్ చేసి వేసేస్తాను. మధ్యలో వచ్చి మా విరాన్ తీసుకున్నాడు, ఇష్టం తనకు కూడా బాగా. ఎలా ఉన్నాయి అని అడిగితే బాగున్నాయి అని చూపిస్తున్నాడండి. ఈ బాగా కాకుండా లైట్గా ప్రెస్ చేసేసి మొత్తం కరివేపాకు అంతా కలిసేటట్టు లైట్గా ప్రెస్ చేసి బాక్స్లోకి వేస్తున్నాను. నూనె లాగకపోయినా మనం ఆయిల్లోనే కదా చేస్తాము, అందుకని చెప్పి ఫస్ట్ టిష్యూస్ వేసి ఆ తర్వాత ఇలా వేస్తున్నానండి. ఎప్పుడైనా వేయకపోతే ఒకసారి వేసి చూడండి, ఇంట్లో అందరూ చాలా బాగున్నాయి అంటారు. ఈ ప్రాసెస్ అండి. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.